Friends, ఇందాక వీడియోలోని ప్యాంట్ అయితే కటింగ్ చేసాం కదా, ఇప్పుడు టాప్ అయితే కటింగ్ అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసరికి నేను మెజర్మెంట్లు అయితే దీని మీద రాసుకున్నాను. ఇప్పుడు టాపు ఇందాక చూపించాను కదా, ఈ టాపు పొడుగు వచ్చేసరికి ఫార్టీ. నేను ఇక్కడ ఇగోండి ఇలా ఫ్రంట్ మడత పెట్టిస్తున్నాను, ఫోర్ లేయర్స్ ఇలా మడత పెట్టుకొని ఈ ఫార్టీ వచ్చేసరికి ఇక్కడికి వచ్చింది. దీని మీద ఇంత ఎక్స్ట్రా తీసుకున్నాను, ఇక్కడ మడత పెట్టుకుంటాం కదా సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ చెస్ట్ లెంత్ వచ్చేసరికి థర్టీ ఎయిట్, చెస్ట్ లెంత్ వచ్చేసరికి థర్టీ ఎయిట్, పొడుగు వచ్చేసరికి ఫార్టీ మాట. సో ఇప్పుడు వచ్చేసరికి థర్టీ ఎయిట్ని నాలుగు భాగాలు చేసుకున్నాను. ఇక తొమ్మిదిన్నర వచ్చింది ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చింది. ఇదిగోండి కుట్టు అయితే ఇక్కడికి వస్తుంది. నేను వచ్చేసరికి పది కొంచెం లూజ్ పెట్టుకున్నాను అనమాట. నేను కరెక్ట్ మామూలు కొలిచాను. దీనికి ఎక్స్ట్రా అయితే రెండు ఇంచీలు ఎక్స్ట్రా అయితే పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి మెడ వచ్చేసరికి రెండు పెట్టుకున్నాను, మెడ వచ్చేసరికి రెండు. ఈ షోల్డరు భుజాలు ఉంటాయి కదా, ఈ ఇక్కడ ఫ్రంట్ మనం పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ రెండు పెట్టుకోమన్నాను, ఇక్కడ మూడు పెట్టుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఆరు తీసుకున్నాను. చంక భాగం డౌన్ తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వన్ ఇంచి అయితే తీసుకొని ఇక్కడ ఇలా పెట్టుకోవాలన్నమాట. వన్ ఇంచి ఇక్కడ గ్యాప్ ఉండాలి. సో ఇప్పుడు మనం చూడండి దీని మీద ఇగోండి పన్నెండు మొత్తం కుట్టుతో సహా లూజు లూజ్ ఇది రెండు లూజ్ ఎక్స్ట్రా. ఇప్పుడు సైడ్ ఈ సైడ్ వచ్చేసరికి పదిహేను పెట్టాను ఫ్రెండ్స్, కరెక్ట్గా ఇక్కడికి వస్తుంది పదిహేను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక్కడ ఒక కటింగ్ పెట్టుకోవాలి. ఈ పొడుగు మొత్తం ఫార్టీ, దీని మీద కొంచెం మాట ఒక one and half inch extra ఉంది. ఇప్పుడు మనం కటింగ్ చేసేద్దాము. పైనుంచి కట్ చేసుకోవాలి. మనం కుట్టుకున్నప్పుడు ఇది లూజు, ఇది ఇలా వస్తుంది అన్నమాట. కుట్టుకున్నప్పుడు ఇలా ఇక్కడి నుంచి మనం నడుము ఎంత సన్నంగా ఉన్నా నడుము సైడ్ తీయాలి. ఈ షేప్ వచ్చేసరికి ఇలాగ వచ్చి ఇక్కడికి ఆపేయాలన్నమాట కుట్టుకున్నప్పుడు.
కింద వరకు కటింగ్ చేసుకొని కింద వైపు చూడండి, ఇక్కడ ఫోల్డ్ చూసుకోవాలి. చూసుకొని ఇక్కడ కటింగ్ చేసుకోవాలన్నమాట. చిన్న జస్ట్ కొంచెం క్రాస్లో, ఓకేనా? ఇది వచ్చేసరికి అయిపోయింది. ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ రౌండ్ అయితే పెడతాను. ఫ్రంట్లో అయితే ఈ షేప్ అయితే తీస్తాను. ఇది దేనికి అది ఓపెన్ చేసుకొని తీసుకోవాలి మనం. ఇలా దేనికి అది ఓపెన్ చేసుకొని ఇక్కడ చూసారా అతుక్కున్నాను. ఈ ఫ్రంట్లోనే ఈ మోడల్ కుట్టుకున్నప్పుడు కొంచెం చిన్నవి తీసుకొని ఇవి కుట్టుకుంటే బాగా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ సేమ్ ఇక్కడ రౌండ్ రెండు తీసుకొని మనకు డీప్ ఎంత కావాల్సి అంత పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే సెవెన్ పెట్టుకుంటున్నాను డౌను. ఇక్కడ ఈ రౌండ్ అయితే ఇలా మనకి ఎలా ఎంత కావాల్సి రౌండ్ అయితే పెట్టుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఇలా రౌండ్ అయితే పెడతాను. మీకు తిరిగేసి చూపించండి. ఇది అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి లైనింగ్ కూడా కట్ చేసుకోవాలి. కొంచెం తక్కువ పొడుగు పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి హ్యాండ్స్ అయితే ఇదిగోండి, హ్యాండ్స్ ఇందులో తీస్తున్నాను. ఇక్కడ దీనికి పైపింగ్ వేస్తాను. హ్యాండ్స్ పొడుగు ఎక్కువ రాదు కాబట్టి చూసుకొని హ్యాండ్స్ పొడుగు ఎనిమిది చెప్పారు, తొమ్మిది పెట్టుకుంటున్నాను. కుట్టుకో కుట్టాలి కదా, ఇక్కడికి వస్తుంది ఎనిమిది అయితే. ఇప్పుడు ఈ లూజ్ వచ్చేసరికి చూసుకోవాలి. ఈ లూజ్ చూసుకోవడమే. ఇక్కడ ఇక్కడ తొమ్మిది, ఇక్కడ మూడు అయితే డౌన్ చేసుకోవాలి అంతే. షేప్ అయితే ఇలా వస్తుంది. ఇప్పుడు కొంచెం లావుగా ఉంటుంది మేడం, సరిపోతుంది.
ఇవి వచ్చేసరికి హ్యాండ్స్ ఇక్కడ కటింగ్ పెట్టుకోవాలి అంతే. ఇప్పుడు ఈ లైనింగ్ కూడా సేమ్ అంతే ఫ్రెండ్స్. లైనింగ్ అయితే టూ మీటర్స్ తెచ్చాను. ఇప్పుడు మనం ఇది కట్ చేసుకున్నాం కదా బ్యాక్ పార్ట్, ఏదో ఒక పీస్ తీసుకొని దీనికి కరెక్ట్గా ఇలా పెట్టేసుకోవడమే. ఇలా పెట్టుకొని ఈ పొడిగి అంతా తక్కువే ఉన్నది కదా, దీని మీద సరిపోద్ది. ఈ పొడిగి ఎంత ఉందో అంత చూసుకొని ఉంచేసుకుంటే సరిపోతుంది. ఈ సైడ్లేమో హ్యాండ్స్కి ఏమో సరిపెట్టుకుంటే సరిపోతుంది. ఇది కాటన్ కాబట్టి అటు ఇటు కదులుతుంది, మనం ఎలా తిప్పితే అలాగా. మెడ కట్ చేయకూడదు లైనింగ్. అంతే. ఇది ఇక్కడ వచ్చేసరికి మీకు ఇక్కడ కటింగ్ పెట్టలేదు కదా, ఇక్కడ ఫ్రంట్లో పెట్టాను. సైడ్ కట్ పదిహేను పెట్టాను కదా ఫ్రెండ్స్, కరెక్ట్గా ఇక్కడ కటింగ్ అయితే పెట్టుకోవాలి మనం. దీన్ని చూసి దీన్ని చూసి ఇగోండి ఇక్కడ నుంచి ఇక్కడికి మార్కింగ్ అది కూడా ఫస్ట్లోనే కట్ చేసుకుంటే సరిపోద్ది. సో ఇగోండి ఇక్కడ చూసుకొని సేమ్ ఇక్కడ కటింగ్ చేసుకోవాలి. ఇది ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.